తెలంగాణ రాజకీయం ఇప్పుడు ఢిల్లీకి చేరింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళారు. అలాగే మాజీ మంత్రి KTR కూడా ఢిల్లీ వెళ్ళారు. ఈ నేపథ్యంలోనే అసలు వీరిద్దరూ ఢిల్లీ ఎందుకు వెళ్ళారు అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో దీని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
సార్,
తెలంగాణ రాజకీయం ఢిల్లీకి చేరింది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే మాజీ మంత్రి KTR వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీలో ఏం చేస్తున్నారు, అసలు వీరిద్దరూ ఇప్పుడు ఢిల్లీకి ఎందుకు వెళ్ళారు అనేది ఒక ఉత్కంఠన అయితే రేపుతూ ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు అఫీషియల్గా వాళ్ళు చెప్తుంది ఒక రీజను, మిగతా సెకండ్ పార్ట్ చెప్తుంది ఇంకో సెకండ్ పార్ట్ వినిపిస్తుంది ఇంకొకటి. వాళ్ళు చెప్తున్నటువంటి అఫీషియల్ రీజన్ ఏంటి? ఒక ప్రైవేట్ కార్యక్రమంలో అటెండ్ కావడానికి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, ఏఐసిసి పెద్దలు కూడా కలుసుకునే అవకాశం ఉంది, మినిస్ట్రీ ఎక్స్పాన్షన్తో పాటు నామినేటెడ్ పోస్టులను కూడా క్లియర్ చేసేకునే అవకాశం ఉంది అనేది congress పార్టీ అఫీషియల్గా చెప్తుంది.
అవును.
సో ఢిల్లీ వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి గారికి టైం ఇచ్చి ఏఐసిసి దీంతో మాట్లాడుతుందా, అంత పీస్ఫుల్గా అక్కడ వాతావరణం ఉందంటే లేదు. జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికలు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అంత టైం ఇచ్చే అవకాశం లేదు. ప్లస్ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళారు అని చెప్పి చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అయితే ఇక్కడ brs పార్టీ ఏం చెప్తుంది, రేవంత్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు అనే దాని మీద బీజేపీ వాళ్ళని కలవడానికి వెళ్ళారు. బీజేపీ వాళ్ళని కలిసి ఆయన ఏదో ఈ మధ్య అమృత్ పథకం కింద వాళ్ళ బావమరిదికి ఓ ప్రాజెక్ట్ ఇప్పించారు, దాని మీద KTR గారు అక్కడికి వెళ్ళేసి కంప్లైంట్ చేశారు, పట్టణాభివృద్ధి శాఖ, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖలో కంప్లైంట్ చేశారు. అది సీరియస్ అయ్యే అవకాశం ఉంది, అందుకని మాట్లాడుకోవడానికి వెళ్ళారు అనేది ఒకటి brs పార్టీ చెప్తుంది. రెండేంటి, అక్కడ కప్పం కట్టడానికి వెళ్ళారు, congress పార్టీకి డబ్బులు ఇవ్వడానికి డబ్బులు తీసుకెళ్ళారు సూట్ కేసుల్లో.
ఇప్పుడు మహారాష్ట్రలో జార్ఖండ్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో అక్కడ ఫండింగ్ కోసం
ఎన్నికలు జరగబోతున్నాయి అనేది వీళ్ళు వినిపిస్తున్నారు. హైడ్రా లేదు, ఇకనా హైడ్రా క్లోజ్ అయిపోయింది అని రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ కేసులు ఉన్నాయి. ఆ ఈడీ కేసుల గురించి మాట్లాడటానికి వెళ్ళారు. ఈడీ రైడ్ చేసింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద. ఆ సందర్భంగా అసలు ఏమేమి స్వాధీనం చేసుకున్నా ఏం తెలియలేదు, కానీ ఈ వాళ్ళు ఉన్నారు, దాన్ని మేనేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్లస్ రేవంత్ రెడ్డి గారు ఇద్దరూ ప్రయత్నం చేస్తున్నారు.
మనీ లాండరింగ్ ఇష్యూలో వాళ్ళ కొడుకు కూడా
దాంట్లో భాగంగా ఇటీవల కాలంలో పోయిన నెలలో ఒక స్టార్ హోటల్లో ఆదానీని కలిసి కాళ్ళు పట్టుకున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనేది KTR గారు చేస్తున్నట్టు ఆరోపణ.
కరణ్ ఆదాని అనే అతను వాళ్ళ ఆదాని వాళ్ళ అబ్బాయి, అతనితోటి గంటన్నర పాటు రేవంత్ రెడ్డి గారు సీక్రెట్గా హైదరాబాద్లో మీట్ అయ్యారు అనేది brs పార్టీ వాళ్ళు చెబుతున్నట్టు మాట. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళటానికి కూడా కారణం ఇదే అనేది brs పార్టీ వాళ్ళు చెప్తుంది. congress పార్టీ ఏం చెప్తుంది, KTR ఢిల్లీ వెళ్ళాడు, కేటిఆర్ కేటిఆర్ ఢిల్లీ వెళ్ళి ఆయన ఇప్పుడు అక్కడ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని కలిసి ఈ అమృత్ ప్రాజెక్టుకు సంబంధించి ఈ రేవంత్ రెడ్డి గారి బామర్ది, అతని పేరు ఏదో సుజన్ రెడ్డి ఏదో సంథింగ్, వాళ్ళకేదో ఇచ్చారు ఆ ప్రాజెక్టు. దాంట్లో ప్రాఫిట్ ఆఫ్ ఒక చట్టం ఏదో ఉంది, దాని ప్రకారం కాకుండా విరుద్ధంగా ఈ అమౌంట్ ఇచ్చారు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని అసలు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అనేది ఆయన డిమాండ్. ప్రాఫిట్ ఆఫ్ డిపార్ట్మెంట్ ఏదో ఉంది యాక్ట్, దానికి సంబంధించి దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఈ ప్రాఫిట్ ఆఫ్ డిపార్ట్మెంట్ దానికి బేస్ చేసుకున్న చట్టం ప్రకారం ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎవరెవరి మీద చర్యలు తీసుకున్నారు అనేది ఒక లిస్ట్ అవుట్ చేశారు.
ఓకే.
యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏదో జరిగిందని ఇంకొక రాష్ట్రాలు నాలుగైదు రాష్ట్రాలు ఉదాహరణ ఇస్తూ రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు అరెస్ట్ చేయాలి అనే డిమాండ్తో అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు అనేది brs పార్టీ వాళ్ళు చెబుతున్నారు, ఏది అఫీషియల్గా. కానీ ఆయన వెళ్ళిన ఎందుకు వెళ్ళారు అనేది congress పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, దాని వెనక ఏముంది ktr delhi tour వెనకని. ఇటీవల కాలంలో బాంబులు పేలుతాయని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు కదా, సో ఆ బాంబులు పేలుతాయేమో, ఆ బాంబులు పేలితే KTR గారు అరెస్ట్ అనేది ఒక పెద్ద బాంబు, సో KTR గారు అరెస్టు రేపో మాపో అని చెప్పేసి గత రెండు వారాల నుంచి వినిపిస్తుంది. ఈ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి బీజేపీ వాళ్ళు కాళ్ళు పట్టుకోవడానికి ఢిల్లీ వెళ్ళాడు KTR అనేది congress పార్టీ వాళ్ళు చెబుతున్నారు. దానికి అడిషనల్గా ఏం చెప్తున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి హోదాలే చెప్పారు ఆయన. కవిత గారు బయటకు వచ్చారు బెయిల్ మీద, ఆవిడ బయట రావడానికి కారణం కూడా బీజేపీ వాళ్ళేను.
ఓకే.
తీహార్ జైలు నుంచి ఆవిడ బయటకు తీసుకొచ్చింది బీజేపీ వాళ్ళేను. ఆవిడ తీహార్ జైలు నుంచి బయటకు తీసుకురావడానికి ఇదే KTR గారు ఢిల్లీ వెళ్ళి బీజేపీ వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకున్న తర్వాతనే ఆవిడ బయటకు వచ్చారు. ఆవిడ బయటకు ఎప్పుడు వస్తారో కూడా వీళ్ళకి తెలుసు. అంటే బీజేపీ వాళ్ళు అలాగే brs పార్టీ వాళ్ళు ఇద్దరు ఒకటేను, వీళ్ళు పోయి కాళ్ళు పట్టుకున్నారు బీజేపీ వాళ్ళ కాళ్ళు, అందుకే కవిత బయటకు వచ్చారు. ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయకుండా, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కేటీఆర్ని అరెస్ట్ చేయకుండా ఆపేందుకు మళ్ళా కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారు. దానికి బహుమతిగా brs పార్టీని బీజేపీలో విలీనం చేసే ప్రక్రియ స్టార్ట్ అయింది అనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పేటువంటి వాదన. సో ఇద్దరు ఢిల్లీ వెళ్ళారు, అటు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, ఇటు KTR గారు ఢిల్లీ వెళ్ళారు. వీళ్ళిద్దరు ఢిల్లీ వెళ్ళటం ఎందుకు వెళ్ళారు అనేది అఫీషియల్ వర్షన్ ఒకటైతే, వీళ్ళ వెళ్ళినటువంటి కారణాలు వెనక రకరకాలు వినిపిస్తున్నాయి. మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే KTR అరెస్ట్ కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నాం, అరెస్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్లు ఉన్నాయి, ఫార్ములా ఈ రేస్ అనేది దానికి ఫండింగ్ ఎలా డైవర్ట్ చేసేది అనేది పక్కాగా ఆధారాలతో సహా బయటకు వచ్చింది, టూ డేస్లోనే ఆయన అరెస్ట్ చేయబోతున్నాం అనేది రెండు వారాల నుంచి చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే రెండు మూడు రోజులు అన్నారు, దాదాపు రెండు వారాల క్రితమే. సో ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడానికి మొత్తం రంగం సిద్ధం చేశారు, ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. ఈ ముహూర్తం ఫిక్స్ చేసిన సంగతి తెలుసుకొని బీజేపీ వాళ్ళతోటి కాళ్ళ మీద పట్టడానికి KTR వెళ్ళారు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మొత్తం మీద తెలంగాణకు సంబంధించినటువంటి ఈ పంచాయతీ, ఈ అరెస్టుల వ్యవహారం ఢిల్లీకి అయితే చేరింది.
ఓకే.
మరి ఢిల్లీకి చేరినటువంటి క్రమంలో మరి ఏఐసిసి వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని పిలిపించారా, అసలు రేవంత్ రెడ్డి గారి మీద కంప్లైంట్ చేస్తాం congress పార్టీకి అనేది కూడా ఒకటి చెప్తున్నారు brs party.
Okay.
So Congress party అధిష్టానం ద్వారా అరెస్ట్ను ఆపించుకోవడానికి KTR వెళ్ళారా, లేదంటే బీజేపీ వాళ్ళ చేత ఆపించుకోవడానికి వెళ్ళారా, ఇవన్నీ చర్చ జరుగుతుంది. congress పార్టీ తెలంగాణ సమాజంలో బలంగా తీసుకెళ్ళింది ఈ వాదనని.
అవును.
ఇంకొక వైపు వీళ్ళు ఈ అమృత పథకంలో వాళ్ళ బావమరిదికి ఫండింగ్ ఇచ్చాడు, కాంట్రాక్ట్ ఇచ్చాడు, దాన్ని కంప్లైంట్ చేయడానికి వెళ్ళారని చెప్పి వీళ్ళు చెబుతున్నారు. బట్ వీళ్ళిద్దరూ వెళ్ళినటువంటి కారణం అఫీషియల్గా వాళ్ళు చెప్తుంది అయితే పూర్తి స్థాయిలో నమ్మడానికి లేదు. బ్యాక్ ఎండ్లో ఖచ్చితంగా ఏదో ఢిల్లీలో సీరియస్ డిస్కషన్ అయితే ఉంది. ఈ పరిణామం, ఈ ఢిల్లీ యొక్క టూర్, వీళ్ళిద్దరి యొక్క టూర్ ఏంటి అనేది రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లో జరిగేటువంటి రాజకీయ పరిణామాలను బట్టి మనం అంచనా వేసుకోవచ్చు.